Hi friends, welcome back to my channel hello SR kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వంకాయ కూర. ఎక్కువ ఆయిల్ లేకుండా, ఎక్కువ మసాలా లేకుండా, ఎక్కువ గ్రేవీ లేకుండా లైట్ గ్రేవీతో ఈ వంకాయ కూర, ఈ నూనె వంకాయ కూర ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. చాలా సింపుల్గా చేసుకునే రెసిపీ ఇది. చపాతీలోకైనా అన్నంలోకైనా అదిరిపోద్ది. ఇక ముందుగా ఏం చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం వేగించుకున్న పల్లీలని అయితే వేసుకుందాం. ఒక అర్ధ కప్పు పల్లీలను అయితే వేసుకున్నాం. తర్వాత ఎండు కొబ్బరిని అయితే ఒక 2 స్పూన్లంత ఎండు కొబ్బరిని అయితే వేసుకోవాలి. ఒక 10 వెల్లుల్లి రెమ్మని తీసుకొని వేసుకుందాం. ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకొని ఇలా పెద్ద పెద్ద ముక్కలైనా పర్లేదు, చిన్న ముక్కలైనా పర్లేదు, కట్ చేసి మిక్సీ జార్లో అయితే వేసుకుందాం. 1.5 స్పూను మిరపపొడిని అయితే వేసుకుంటున్నాను. మీకు స్పైసీగా కావాలంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. ఒక స్పూను ధనియాల పొడి, హాఫ్ స్పూను పసుపు పొడి, కొద్దిగా చింతపండు అందులో ఉన్న గింజలు తీసేసి వేసుకోవాలి. ఒక స్పూన్ అంత జీలకర్ర, ఒక చిన్న సైజు 2 టమోటాలు తీసుకొని కట్ చేసి వేసుకుందాం. కొద్దిగా కొత్తిమీర, ఇవన్నీ వేసుకొని మెత్తని పేస్ట్ లాగా అయితే రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. చూడు, మనకైతే పేస్ట్ అయితే ఇలా పట్టుకోవాలి మిక్సీ అయితే. తర్వాత ఇలా పట్టుకున్న తర్వాత మనకి రుచికి సరిపోయేంత ఉప్పునైతే వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. మీ దగ్గర సాల్ట్ ఉన్నా కూడా సాల్ట్ అయినా వేసుకోవచ్చు. మొత్తం కలిపి పక్కన పెట్టుకుందాం. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని అందులో 3 స్పూన్ల ఆయిల్ని అయితే వేస్తున్నాను. ఈ ఆయిల్ వేసిన తర్వాత ఈ ఆయిల్ కొంచెం వేడైన తర్వాత జీలకర్ర ఒక స్పూను, అలాగే ఆవాలు ఒక స్పూను వేసి ఈ రెండు చిటపటలాడేంత వరకు మనం వీటిని వేయించుకోవాలి. తర్వాత ఒక చిన్న సైజు అర్ధ ఉల్లిపాయ తీసుకొని ఇలా నిలువుగా కట్ చేసుకొని వేసుకుందాం. ఈ ఉల్లిపాయ ముక్కలు అనేది కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం వీటిని ఫ్రై చేసుకుందాం. ఈ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. 2 రెమ్మల కరివేపాకు వేసుకొని మనం వీటిని ఫ్రై చేసుకుందాం. తర్వాత శుభ్రంగా కడుక్కున్న ఈ చిన్ని చిన్ని వంకాయల్ని ఇలా 4 భాగాలుగా కట్ చేసి మొత్తం ఈ ఆయిల్ వీటిలో అయితే వేసుకోవాలి. ఇందులో వేసుకొని మొత్తం ఇవన్నీ బాగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుకుంటూ మనం బాగా వీటిని ఉడికించుకోవాలి. అంటే ఇవి అంతా మనకి బాగా ఇందులో ఉన్న ఆ వగురు ఉంటుంది కదా ఈ వంకాయ, అంతా వెళ్ళిపోయేంత వరకు మనం వీటిని బాగా ఈ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలకు ఒకసారి కలుపుకుంటూ మనం ఈ వంకాయల్ని బాగా ఉడికించుకోవాలి. ఇలా బాగా కలుపుకుంటూ వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకైతే ఆల్మోస్ట్ ఈ వంకాయలు అనేది బాగా ఫ్రై అయిపోయాయి. దీనికి వచ్చి ఒక 10 నిమిషాల వరకు అయితే టైం పడుతుంది. పర్లేదు, కలుపుకుంటూనే ఒక 2 నిమిషాలు ఒకసారి మూత తీసేసి ఇలా కలుపుకుంటూనే ఫ్రై చేసుకోవాలి. ఒక 7-8 నిమిషాల వరకు అయితే మనకి టైం పడుతుంది. తర్వాత ఇవన్నీ బాగా ఈ వంకాయలు అనేది బాగా ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీలో పేస్ట్ లాగా రెడీ చేసుకున్న మసాలాలన్నీ ఇందులో వేసుకోవాలి. మనకి ఈ వంకాయ కూరకు అనేది పెద్ద వంకాయలు లేకుండా చిన్న చిన్న వంకాయలు అయితేనే మంచి టేస్ట్గా ఉంటాయి. ఈ పేస్ట్ వేసేసి మొత్తం ఒకసారి బాగా కలుపుకొని, ఇవన్నీ మొత్తం బాగా కలుపుకొని కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేసుకుందాం. ఎందుకంటే మనకి ఈ వంకాయలు బాగా ఉడకాలి కాబట్టి. ఆల్మోస్ట్ అయితే ఉడికిపోయినాయి. ఇంకొద్ది వాటర్ వేసుకుంటే ఈ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మనకి ఈ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. మీరు ఎక్కువ వాటర్ కావాలి అనుకున్నా కూడా కొంచెం ఎక్కువగానే వేసుకోవచ్చు. లేదు మనకి ఈ సెమీ గ్రేవీ లాగా ఉండాలనుకున్నా కూడా వాటర్ అయితే తక్కువగా వేసుకోండి. చూడండి, మనకైతే ఈ గ్రేవీ అయితే సరిపోతుంది. ఈ చపాతీలోకైనా కానీ అన్నంలోకైనా కానీ ఈ గ్రేవీ అయితే మనకైతే సరిపోతుంది. చూసారా, మనకైతే వాటర్ అయితే ఇంకిపోయింది. నాకైతే ఈ గ్రేవీ అయితే సరిపోతుంది. మీకు ఇంకా తక్కువ గ్రేవీ కావాలనుకున్నా కూడా ఇక ఒక 2 నిమిషం పాటు మనం వీటిని బాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇది చపాతీలోకైనా అన్నంలోకైనా అదిరిపోద్ది. తర్వాత పైన కొత్తిమీర కొంచెం జల్లుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసి దించుకోవడమే. ఇక మనకైతే ఈ వంకాయ చూసారు కదా, ఎంత ఈజీగా రెడీ అయిపోయిందో. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే please like and share, subscribe.